హాయ్ అండి, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ రెసిపీ వచ్చేసి మన పల్లెటూరులో చేసే చింతతొక్కు దోసకాయ chutney అనమాట. ఇదైతే ఇక అమృతంలాగే ఉంటుంది. ఇంకా దోసకాయ చట్నీకి వచ్చేసి ఏమేం కావాలో అందరికీ తెలుసు కదా, దోసకాయలు, పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర, ధనియాలు. ఇక ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలన్నమాట. మనం తీసుకునే పచ్చిమిర్చికి తగ్గట్టు, కారానికి తగ్గట్టు కొంచెం పల్లీలు వేయించుకోవాలి. పచ్చిమిర్చి నల్లవన్నమాట, బాగా ఘాటుగా ఉన్నాయి, అందుకని నేను కొంచెం పల్లీలు ఎక్కువగానే వేయించుకున్నాను. ఇక్కడ నేను రెండు చిన్న సైజు దోసకాయలు అయితే తీసుకున్నాను. ఇక దీనికి మనకి చింతతొక్కు పచ్చడి ఉంటుంది కదా, ఇంట్లో నిల్వ పచ్చడి, అది కూడా కావాలన్నమాట. పల్లీలు వేయించుకున్న తర్వాత అదే బాండీలో మనం పచ్చిమిర్చి తీసుకోవాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పచ్చిమిర్చి తీసుకోవాలి, అంటే మన తినే కారానికి తగ్గట్టుగా. ఇక్కడ పచ్చిమిర్చి కడిగేసినప్పుడు నీరు ఉంటుంది కదా, ఆ నీరు పోయేదాకా నేను అట్లా తిప్పుకొని తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేస్తే చెడపట్లాడతాయి అన్నమాట. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వడానికి నేను ఇక్కడైతే రెండు చిన్న గంటల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చిని ఆయిల్లో మొత్తం అలా కలదిప్పుకొని ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ అండ్ హాఫ్ ధనియాలు వేసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర వేసిన తర్వాత గెంటెతో బాగా అలా ఒకసారి కలదిప్పుకొని మొత్తాన్ని ఇంకా మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నామంటే పచ్చిమిర్చి అనేవి బాగా ఏగుతాయి అన్నమాట. ఇక పచ్చిమిర్చి ఇలా బాగా ఏగిన తర్వాత ఇక దించేసుకొని పక్కన పెట్టుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి చల్లారేలాగా మనం దోసకాయ కట్ చేసుకుందాం. ఇక దోసకాయనైతే చాలా రకాలుగా కట్ చేసుకోవచ్చు, పెద్ద పెద్ద ముక్కలుగా కూడా కట్ చేస్తారు. ఇక ఎటొచ్చి మనం తినడానికి వీలుగా ఉంటే బాగుంటుందన్నమాట. నేనైతే సన్నగా కట్ చేసుకుంటున్నాను, సన్నగా పొడవుగా చీలికల్లాగా. ఇక ఇదివరకు పెళ్ళిళ్ళు అంటే ఎయిటీస్ అప్పుడు dosakayachutney కంపల్సరీ కనపడేదన్నమాట. పెళ్ళిళ్ళల్లో ముద్దపప్పు, dosakayachutney, నెయ్యి వేసేవాళ్ళు కదా, అప్పట్లోనే బాగుండేది అసలు పెళ్ళి భోజనం అనేది. ఇక ఇప్పుడైతే పెళ్ళిళ్ళు అంటే బాబు ఎన్ని రకాలు వంటలు అంటే అవి మనకి గుర్తు కూడా చిక్కవు, ఏది ఏ కూర అనేది కూడా ఏది తినాలో కూడా తెలియదు, అలా ఉంటున్నాయి. ఇక పచ్చిమిర్చి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటితో పాటు ఎల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయలు అయితే ఒక అర ఎల్లిపాయ అయితే నేను వేసాను, ఎల్లిపాయ రెబ్బల్ని. ఇక ఎల్లిపాయ రెబ్బలు అనేది బాగా టేస్ట్ మనకి. ఇక మనం వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఇక దాంతోపాటు చింతతొక్కు పచ్చడి అనమాట. చింతతొక్కు పచ్చడి మనకి పులుపు ఎంత పట్టిద్దో దానికి తగ్గట్టు వేసుకోవాలి. నేను ఇక్కడైతే రెండు చిన్న టీ స్పూన్స్ చింతకాయ పచ్చడి వేసుకున్నాను. అలాగే తురిమి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది chutney అనేది. ఇక కచ్చా పచ్చాగా పట్టుకుంటే బాగుంటుంది అనమాట, మరీ మెత్తగా పట్టకుండా. ఇక రోలుండి రోట్లో దంచుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి chutney పట్టిన తర్వాత మనం దోసకాయ ముక్కలు కట్ చేసుకుని ఉన్నాయి కదా, అవి తీసుకొని ఇక ఈ chutney ని అందులో కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే పచ్చి దోసకాయ ముక్కల్లోనే ఇక chutney ని కలుపుతాను. కొంతమంది ఇంకా దోసకాయని కొంచెం వేడి చేస్తారనమాట, నీరు పోయేదాకా. అప్పుడు అవి ఏంటంటే బాగా మెత్తగా అయిపోతాయి, మనకి టేస్ట్ అనిపించదు. ఇట్లా పచ్చి దోసకాయ ముక్కల్లో కలుపుకుంటేనే బాగుంటుంది. ఇంకా చాలామంది దోసకాయ గింజలు తినడానికి కూడా ఇష్టపడరు అనమాట. ఇక దోసకాయ గింజలు లేకపోతే ఆ కూర కానీ ఆ chutney కానీ నాకెందుకో అంత ఇష్టం అనిపించదు. గింజలు ఉంటేనే బాగుంటుంది దోసకాయ కూర కానీ chutney కానీ. ఇక నేనైతే గింజలతో పాటే వేసుకున్నాను. అంతా బాగానే ఉంది కానీ ఉప్పే లేదేంటా అనుకుంటున్నారా? అవునండి, నేను నిజంగానే మర్చిపోయాను. మిక్సీ పట్టేటప్పుడు అసలు వేయాలి, మర్చిపోయాను అనమాట. అందుకని ఇక ఇప్పుడైతే కలుపుకుంటున్నాను. ఇక ఎక్కడైతే చింతకాయ పచ్చడి వేసాం కదా, అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇక ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఒక అరగంట సేపు అలా వదిలేసి డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినేయచ్చు నెయ్యి వేసుకొని, లేకపోతే పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక పోపు పెట్టుకోవడానికి ఇంకా యాజ్ యూజువల్ సేమ్ అలాగే ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పోపు గింజలు, ఎల్లిపాయ రబ్బలు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఇక ఇక్కడైతే నేను పోపు గింజలు, ఎండుమిర్చి, ఎల్లిపాయ రబ్బలు వేసిన తర్వాత ఇక వెరైటీగా ఉంటుందని జీడిపప్పు బద్దలు వేసుకున్నాను అనమాట. మొన్న ఎప్పుడో ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చూసాను, దోసకాయ పచ్చడిలో బాగా ఫ్రై చేసిన జీడిపప్పు వేశారనమాట. బాగుంది అనిపించింది. అందుకే కొంచెం వెరైటీగా ఉంటుందనేసి నేను కూడా పోపులో జీడిపప్పు వేసి వేయించుకొని కలిపాను. ఇక జీడిపప్పు లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. జీడిపప్పు లేకపోయినా నో ప్రాబ్లం, dosakaypachadi సూపర్ ఉంటుందన్నమాట, చింతతొక్కు dosakaypachadi. ఇక ఈ పోపులో అయితే కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే తురుము పెట్టుకున్న కొత్తిమీర కలుపుకున్నామంటే ఇక టేస్ట్ అదిరిపోతుంది అనమాట, స్మెల్ కూడా బాగుంటుంది. ఇక ఇప్పుడు మనం పెట్టుకున్న పోపుని మన దోసకాయ పచ్చడిలో కలుపుకున్నామంటే ఇక మన పల్లెటూరి చింతతొక్కు dosakaypachadi రెడీ అయిపోతుంది అనమాట. ఇక మనం అన్నంలో కలుపుకున్నామంటే ఇక అమోఘం అనమాట, అమృతంలా ఉంటుంది. ఇక ఏ కూర పనికిరాదు పక్కన. ఇక ఏ కూర పనికిరాదన్నా కానీ ముద్దపప్పు మాత్రం ఉండాలండి. ముద్దపప్పు dosakaychutney మాత్రం ఇక అదుర్స్ అనమాట, అమృతంలా ఉంటుంది. నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే. ఇక మనం వేసుకున్న పోపు మొత్తం chutney లో బాగా కలదిప్పుకోవాలన్నమాట. ఇక జీడిపప్పు అయితే తినేటప్పుడు భలే క్రిస్పీగా తగిలాయి. కాకపోతే తర్వాత అవి మెత్తబడ్డాయి, కానీ టేస్టీగా ఉన్నాయన్నమాట. చింతతొక్కేసాం కదా, పుల్లగా అయ్యి బాగున్నాయి టేస్టీగా. ఇక దోసకాయ ముక్కలు అయితే చెప్పే పనే లేదనమాట. చింతతొక్కులో బాగా ఊరి బాగా పుల్లగా టేస్టీగా ఉన్నాయన్నమాట.
ఇక ఇదిగోండి, నేనైతే దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు వండేసుకున్నాను. ముద్దపప్పు, దోసకాయ chutney, ఇక నెయ్యి వేసుకున్నామంటే ఇక సూపర్ అనమాట. ఆ రోజు లంచ్ కానీ డిన్నర్ కానీ. ఇక చపాతీ పూరీల్లో కూడా ఈ దోసకాయ chutney చాలా బాగుంటుంది. ఇక దీంతో పాటు ఒక అప్పడం వేసుకున్నామంటే ఇక మనకి మన ఎయిటీస్లో ఉన్న పెళ్లి భోజనం గుర్తొస్తుందన్నమాట. ఇక చింతకాయ పచ్చడి లేని వాళ్ళైతే చింతపండు వేసి చేస్తారు కదా, ఎలాగైనా కానీ చింతతొక్కు వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పులుపు అనేది బాగుంటుంది అనమాట, పచ్చి చింతకాయ పులుపు అనేది. మీరు కూడా ఇంట్లో ఇలాగే చేస్తారా లేకపోతే ఇంకా కొంచెం వెరైటీగా ఏదైనా కలిపి చేస్తారా నాకు కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.